శ్రీ మహాగణాధిపతయే నమః. అపార కరుణాసింధుం జ్ఞానదం శాంతరూపిణం శ్రీ చంద్రశేఖర గురుం ప్రణమామి ముదాన్వహం. దేవుని స్వరము ద్వితీయ భాగము. ప్రవచించిన వారు శ్రీ కాంచి కామకోటి పరమాచార్యులు. వేదములపై పాశ్చాత్యుల పరిశోధన. వేదముల గురించి మన దేశంలో మనకు తెలిసిన దానికి మూలం పాశ్చాత్య పండితులు చేసిన పరిశోధన, వారి అడుగుజాడల్లోనే జరిగే మన దేశస్థుల పరిశోధనలును. ఇది చాలా శోచనీయం. వేదాల గురించి పాశ్చాత్యులు ఎన్నో పరిశోధనలు చేశారు, నిజమే. వారి కృషిని మనం గుర్తించాలి, వారి కృతజ్ఞతను కూడా చూపాలి. వేదాల ఘనతను చూచి స్ఫూర్తి పొందిన మ్యాక్స్ ముల్లర్ వంటి మహనీయులు వేదాలకు సంబంధించిన విషయాలను ఎన్నింటినో శ్రమపడి సేకరించారు, విశ్లేషించారు. వేదాలపై ఎన్నో గ్రంథాలు వ్రాశారు. రమారమి రెండు వందల సంవత్సరాల క్రితం కలకత్తా హైకోర్టు న్యాయమూర్తి సర్ విలియం జోన్స్ స్థాపించిన ఆసియాటిక్ సొసైటీ అనే సంస్థ ప్రచురించిన గ్రంథాలను చూస్తే మనం ఆశ్చర్యచకితులమవుతాం. ఈస్ట్ ఇండియా కంపెనీ సహాయం వల్ల సాయణుని టీకతో ఋగ్వేదాన్ని ఎన్నో సంపుటాలుగా వెలువర్చాడు. అంతేకాక ఇంకా ఎన్నో హైందవ మత గ్రంథాలను కూడా ప్రచురించాడు. ఎందరో ఆంగ్లేయులు, జర్మనులు, ఫ్రెంచి వారు, రష్యన్లు ఎంతో శ్రమ కూర్చి పరిశోధనలు జరిపారు. కొలంబస్ అమెరికాను కనుగొనటం కన్నా హిందువుల వేదాలను కనుగొనడం ఎంతో విశిష్టమైన విషయంగా తమ వ్రాతల్లో ఆనందాన్ని వ్యక్తం చేస్తూ కొందరు భారతీయ విషయ అధ్యయన తత్పరులు ఘోషించారు. ఈ విదేశీయులు దేశంలో వివిధ ప్రాంతాల నుండి వేద వేదాంత గ్రంథాలను సేకరించారు. వారు ధర్మ, గృహ్య, శ్రౌత సూత్రాలను అనువదించారు. ఆర్థర్ ఎవలాన్ విశదంగా వ్రాసిన తరువాతనే కుండలిని తంత్రం ప్రాధాన్యతను పొందింది. మన సాంస్కృతిక విషయాలపై కూడా ఎందరో పాశ్చాత్యులు విశిష్టమైన అధ్యయనాలు చేశారు. మన సాంస్కృతిక వారసత్వానికి సేవ చేసిన విదేశీయులు కూడా ఉన్నారు. లార్డ్ కర్జన్ వైస్రాయ్గా ఉన్నప్పుడే పురాతన కట్టడాల పరిరక్షణ చట్టం వచ్చింది. అది కొంత విధ్వంసాన్ని ఆపింది. ఫెర్గూసన్ దేశంలోని శిల్ప సంపదని ఫోటో తీసి దాని గురించి మనకు ఎరుక కలిగించాడు.
Cunningham, Mortimer Wheeler, Sir John Marshall ప్రసిద్ధమైన పురావస్తు శాస్త్రవేత్తలు. దేశం నలుమూలల నుండి తాళపత్ర గ్రంథాలను సేకరించిన వాడు మేకంజీ. ఇదే జరగకపోతే మనకి మన శాస్త్రాల గురించి ఇంత తెలిసేది కాదు. బ్రిటిష్ వారి పరిపాలనా కాలంలోనే ఎపిగ్రఫీకి వేరే శాఖ నెలకొల్పారు. పరిపాలన వల్ల మనకెంతో మేలు చేకూరింది, కానీ హాని కూడా జరిగింది. ఈ పాశ్చాత్య పండితులు వేదాల్లోని విషయాలను తీసుకొని మన చరిత్ర వ్రాయబూనారు. అంతకుపూర్వం ఎవరూ ఎరుగని ఆర్యులు, ద్రావిడులు భిన్న జాతులు కన్ అన్న వేదాన్ని లేవనెత్తారు. దీనివల్ల స్పర్ధలు ఏర్పడ్డాయి. వారి దృష్టిలో వారి తార్కిక దృక్పథం. వారికి దీనివల్ల ఇంద్రియగ్రాహ్యం కానిదేదైనా కాల్పనికమే. ఈ దృక్పథమే వారి నిర్ణయాలకు ఆధారం. ప్రాచీన ఋషులు ఆధునికుల కంటే తక్కువ వారని అనగలిగారు. మన మత గ్రంథాలను వారు విశ్లేషించేటప్పుడు కూడా క్రైస్తవ మతం మన మతం కన్నా గొప్పదని చూపటమే వారి ధ్యేయం. పైకి మాత్రం తటస్థంగా పరిశోధన జరుపుతున్నట్టు కనపడుతూ నిరంతరం మన మతాన్ని ఆక్షేపించేవారు. సంస్కృతానికి వారి భాషలకి కల సారూప్యాన్ని గమనించి అనేకులు మన గ్రంథాలను కేవలం భాషాశాస్త్రం దృష్టిలోనే అధ్యయనం చేశారు. వారి అవిశ్రాంత పరిశోధనని, వారు వేదాల మహనీయతకు తెచ్చిపెట్టిన ప్రాచుర్యాన్ని మనం కొనియాడవచ్చు. కానీ వేద మంత్రోచ్చారణ వల్ల, వేదోక్త కర్మల నిర్వహణ వల్ల విశ్వశ్రేయస్సును నెలకొల్పవచ్చనే ముఖ్యాంశాన్ని వారు గ్రహించలేదు సరికదా, మానవుని బుద్ధికి అందని వేదాల గురించి ఆ బుద్ధితోనే విశ్లేషింపబూనారు. సామాన్యుని నిత్య జీవితంలో శబ్దంగా, కార్యరూపంలో సజీవ శక్తిగా ఉండవలసినది. పురాతన వస్తుజాలాన్ని అస్థిపంజరాలని ప్రదర్శించే మ్యూజియంలోని జంతువుల వలె ఉత్గ్రంథాలలో నిర్జీవంగా నిక్షిప్తమైపోయి గ్రంథాలయాల్లో ఉండటానికి మాత్రం పనికి వచ్చింది. హరి ఓం తత్సత్. ఇట్లు వ్యాఖ్యాత మీ ప్రియమిత్రుడు నివర్తి నాగభూషణ శర్మ. హరహర శంకర, జయ జయ శంకర. శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ గురుభ్యో నమః. అపార కరుణాసింధుం జ్ఞానదం శాంతరూపిణం శ్రీ చంద్రశేఖర గురుం ప్రణమామి ముదాన్వహం. దేవుని స్వరం ద్వితీయ భాగము. ప్రవచించిన వారు శ్రీ కాంచి కామకోటి పరమాచార్యులు. వేదకాల నిర్ణయానికి చేసిన పరిశోధన తప్పు. వేదములు అనాది అంటే మొదలు లేనివి అనే విషయంపై పాశ్చాత్యుల ధోరణిని విశదీకరించటానికే వారి ప్రస్తావన తెచ్చాను ఇక్కడ. వేదాలకు మొదలు అంటూ ఏదీ లేదన్న సత్యం వారి మెదడుకు ఎక్క ఎక్కదు. శాస్త్ర పరిశోధన తటస్థ వైఖరిని ఆశిస్తుంది. అయినా మన పవిత్ర గ్రంథాలు మహనీయతని వారిలో కొందరు అంగీకరింపలేకపోయారు. అటువంటి అపోహ లేకపోయినా మరికొందరు తర్కము, హేతువాదము విధించే పరిధులను దాటలేకపోయారు. వేదాలు అనాది అనే భావాన్ని అంగీకరించలేక విద్యావంతులైన కొందరు హైందవులు కూడా గాఢమైన పరిశోధనకి ఉపక్రమించారు.
ఈ పరిశోధనానుసారం కాల నిర్ణయానికి రెండు విషయాలు ఉపకరిస్తాయి. మొదటిది ఖగోళ శాస్త్రపు ఆధారాలు, రెండవది రచనలో వాడిన భాషా శైలి. ఈ పద్ధతి వల్ల వేదకాలం గురించి నిరపక్షణీయమైన నిర్ణయాలకు వారు రాగలిగారా? రాలేకపోయారు. ఒక్కో పరిశోధకునికి ఒక్కో అభిప్రాయం. తిలక్ వేదాలు క్రీస్తుపూర్వం ఆరు వేల నాటివి అన్నారు. కొందరు క్రీస్తుపూర్వం మూడు వేల నాటివి అంటే మరికొందరు ఇంకా సమీపంగా క్రీస్తుపూర్వం పదహైదు వందల నాటివి అన్నారు. ఇతర మత గ్రంథాల విషయంలో ఇటువంటి భేదాభిప్రాయాలు లేవు. బౌద్ధుల త్రిపిటకము అనే గ్రంథం గురించి ఏ అభిప్రాయ భేదాలు లేవు. అది అశోకుని రోజుల నాటిది. కానీ అందులోని బుద్ధుని ప్రవచనాలు అంతకుముందు కొన్ని శతాబ్దాల ముందువి. రమారమి రెండున్నర వేల సంవత్సరాల పూర్వపువి, బుద్ధుని జీవితకాలం నాటివి. అట్లాగే బైబిల్, న్యూ టెస్టిమెంట్ గురించి కూడా ఏకాభిప్రాయమే ఉంది. అది దాదాపు రెండు వేల సంవత్సరాల నాటిది. మన వేదాల గురించి ఏ విధమైన నిశ్చితాభిప్రాయానికి ఆధారాలు లేవు. వేదాల కాలం గురించి నిర్ణయించడానికి పైన నేను చెప్పిన రెండు పద్ధతుల గురించి ఇంకొంచెం వివరిస్తాను. వేదాలలో కొన్ని చోట్ల నక్షత్రాల ఉనికి గురించి ప్రస్తావన ఉంది. గ్రహాల కూడలను అనుసరించి జ్యోతిష్శాస్త్ర లెక్కల ప్రకారం కొందరు వేదాలు క్రీస్తుపూర్వం ఆరు వేల నాటివనో మరెప్పటివనో అంచనాలు వేస్తారు. కానీ అటువంటి గ్రహాల కూడలి క్రీస్తుపూర్వం ఆరు వేల నాటివేనని, ఇంకెప్పుడూ సంభవించలేదని ఎట్లా అనగలం? అటువంటి కూడలి ప్రస్తుతపు విశ్వసృష్టికే పరిమితం కాకుండా అంతకు పూర్వం ఎప్పుడో కూడా సంభవించి ఉండవచ్చు కదా. వీటిలో వేటి గురించి వేదాలు ప్రస్తావిస్తున్నట్టు? కాబట్టి కాలాతీతులైన ఋషులు అనుగ్రహించిన వేదాలకు ఈ కాలమానాలు వర్తించవు. వేదాలలోనే ఉన్నాయనబడే జ్యోతిష్యపు ఆధారాలు ఈ విషయాన్ని ఏ మాత్రము సులభగ్రాహ్యం చెయ్యవు. వేదాల కాల నిర్ణయానికి ఇంకొక మార్గం వాటిలో వాడబడిన భాష. భాషకు శైలి, లిపి ప్రధానమైన అంశాలు. ఇప్పుడు భారతదేశంలో ఉన్న లిపులన్నిటికీ మూలం బ్రాహ్మీ లిపి. ఉదాహరణ, పైపైన చూస్తే ఇప్పటి తమిళ లిపికి దేవనాగరి లిపికి పోలి కనపడకపోవచ్చు. కానీ లిపి శాస్త్రజ్ఞులు మౌలికమైన బ్రాహ్మీ లిపి ప్రతి వందేళ్లకు ఏ ఏ పరివర్తన చెందిందో చూపే పట్టికలను తయారు చేశారు. దీన్ని బట్టి వివిధ ప్రాంతాలలో వివిధ సందర్భాలలో అనేక మార్పులు వచ్చాయని, ప్రస్తుతం ఒక లిపికి మరొక లిపికి పోలిక కనపడకపోయినా అన్నింటికీ మూలం బ్రాహ్మీ లిపియేనని తెలుస్తుంది. ఒక్కోసారి నాకు పరిహాసానికి ఇట్లా తోస్తుంది, మూలానికి మీసాలు మెల మొలవగా ఇప్పుడు ఈ లిపులన్నీ తయారైనాయని. ఆ పట్టిక మీరు గమనిస్తే నేనన్నది మీకు ఇంకా బాగా అర్థమవుతుంది. దేవనాగరిలో ఉ ఊ అనే అక్షరాలు ఈ విషయాన్ని నిరూపిస్తాయి. అలాగే తమిళ లిపి చూస్తే అది ఆదిమ లిపికి కొమ్ములు మొలిచాయేమో అని అనిపిస్తుంది. పూర్వపు రాజుల శాసనాలు, ప్రకటనలు రాళ్లపైన రేకులపైన చెక్కబడ్డాయి. వీటిని పరీక్షిస్తే కాలక్రమేణా వచ్చిన మార్పులు స్పష్టంగా తెలుస్తాయి. ఒక శాసనం ఏ కాలంలో తెలుసుకోవటానికి లిపి ఉపయోగిస్తుంది. వేదాల విషయం తీసుకుంటే ఇవి ఎక్కడా ఏ రాతిపైనా చెక్కబడలేదు. అందువల్ల వాటి కాల నిర్ణయానికి లిపి ఉపయోగించే ప్రసక్తే లేదు. ఇక మిగిలిందల్లా భాషా శైలిని పరీక్షించడం. మాటల వల్ల మనకు అర్థమయ్యే విషయాలు, అవగాహనకి శబ్దం యొక్క ప్రభావం కాలక్రమేణా మార్పు చెందుతూనే ఉన్నాయి. ప్రాచీన తమిళ సాహిత్యంలో వాడిన పదాలు ఇప్పుడు అర్థమే కావు. ఇదే పరిస్థితి ఇతర భాషల్లోనూ ఉంది. కొన్ని శబ్దాలు కాలానుగుణంగా మారిపోయాయి, వాటి అర్థం కూడా మారిపోయింది. తరువాత వచ్చిన వాంగ్మయం వల్ల వేదాలు సులభగ్రాహ్యాలు కావు. ఈ రకమైన మార్పు ఇతర భాషల్లో కూడా ఉంది. ఉదాహరణ, ప్రాచీన కాలం నాటి ఇంగ్లీష్ అంటే వెయ్యి సంవత్సరాల పూర్వపుది ఆధునికులకు అర్థం కాదు. అమెరికాలో గత మూడు వందల ఏళ్లలోనూ ఇంగ్లీష్ ఎంతో మార్పు చెందింది. దాన్ని అమెరికన్ ఇంగ్లీష్ అనవలసి స్థితి వచ్చింది. వాడుక వల్ల ఉచ్చారణలో మార్పులు ఏ రీతిగా ఎంత వేగంగా ఉంటాయో పరిశోధకులు వేదాల కాలం నిర్ణయించడానికి వేదాల్లోని పదాల ఉచ్చారణలో వచ్చిన మార్పులని ఒక ఆధారంగా తీసుకున్నారు. వారి దృష్టిలో పదజాలం యొక్క ఉచ్చారణ బాగా మారటానికి రెండు వందల సంవత్సరాలు పడుతుంది. వారి దృష్టిలో వాడుకలో లేని మా ఆటల ఆధారంగా వేదాల్లోని పదాలలో ఎన్ని మార్పులు వచ్చాయో గమనించవచ్చు. ఈ లెక్క ప్రకారం ఒక మాట ముప్పై మార్పులు చెందితే వేదకాలం మూడు వేల సం సంవత్సరాల క్రీస్తు పూర్వం అని అన్నారు. అంటే వేదాలు అంతకు పూర్వం ఉండటానికి అవకాశం లేదని ఈ విధంగా లెక్కలు కట్టారు. ఈ సిద్ధాంతమే నిరాధారమైనది. నిత్యం వాడుకలో ఉన్న పదాలు ఉచ్చారణలో మార్పు చెందుతాయి, వాటి అర్థం కూడా మారుతూ ఉంటుంది. వేదాలను ప్రతిదినం పఠిస్తున్నా మొదట ఏ ఉచ్చారణ ఉన్నదో అదే ఇప్పుడు కూడా ఉంది. వేదాల్లో శబ్దాలను మార్పు లేకుండా ఉంచుకోవటానికి ఎంతో శ్రద్ధ చూపారు. అందువల్ల ఈ పరిశోధకులు ఊహించినట్టు వేద శబ్దాల మామూలు మాటల వల్ల ఏ మార్పు చెందలేదు. ఈ పరిశోధకుల ఉద్దేశంలో ఈ వేదాలలో ప్రప్రథమంగా ఋగ్వేదము, ఆ తరువాత వరుసగా యజుర్వేదము, సామవేదము, అథర్వవేదము వచ్చాయి. ప్రతి వేదంలోనూ మొదటి భాగం సంహితలు, తరువాత బ్రాహ్మణాలు, ఆఖరిగా ఆరణ్యకాలు. ఈ విధంగా ఆలోచించి పరిశోధకులు వేదాల కాలాన్ని గణిస్తారు. వేదాల్లోని పదాలు వాల్మీకి రామాయణంలో, మహాభారతంలో, చివరి కాళిదాసు కృతుల్లో ఎట్లా పరివర్తన చెందాయో పోలుస్తారు. ఇటువంటి సాక్ష్యాలను ఎన్నింటికీ పరిశీలించినా అదంతా వృథాయే. దానికి కారణం వాళ్ళు అసలు విషయాన్ని మరవటమే. వేదాల్లోని పదాలు అన్ని కట్టుబాట్లను ఉల్లంఘించి మారుతాయని అనుకుందాం. ఆ మార్పులు కేవలం రెండు వందల సంవత్సరాలు అసంభవం. కొద్దిపాటి మార్పు జరగాలన్నా కొన్ని వేల సంవత్సరాలు పడుతుంది. సాధారణ వాడుకలో సాహిత్యంలోనూ జరిగే పరివర్తన వేదవాక్కులకు వర్తించదు. ఒప్పుకుంటే వేదాల కాలాన్ని ఈ విధంగా లెక్కగట్టడం తప్పని తెలుస్తుంది. హిందీ అనబడే భాషకి ప్రత్యేక ప్రతిపత్తి కొద్ది శబ్ద శతాబ్దాల క్రితమే లభించింది. అయినా అది బాగా విస్తరించింది. ఈ స్వల్పకాలంలోనే ఆ భాష ఎంతో మారింది. దీనికి కారణం అది సంస్కృతం, ఉర్దూ, పార్సీ, ఇంగ్లీష్ భాష నుండి మాటలను తమలో కలుపుకోవటం. సంస్కృతం హిందీ కంటే ఎక్కువగా దేశమంతా వ్యాపించినా అది వాడుక భాష కాకపోవటం వల్ల మార్పు చెందలేదు. సంస్కృత సాహిత్యం విషయమే ఈ విధంగా అయితే ఎంతో భద్రంగా కాపాడుకుంటూ వచ్చిన వేద పదాల విషయం వేరే చెప్పాలా? కాబట్టి ఈ పరిశోధకుల అంచనాల ప్రకారం ఒక సామాన్య భాషలో వెయ్యి సంవత్సరంలో వచ్చే మార్పులు వేదాల విషయంలో ఒక లక్ష సంవత్సరాలు పట్టవచ్చు. వేద శబ్దాల ఆదిమ స్వచ్ఛత అట్లాగే నిలిచిపోవటానికి కారణమిది. సరైన ఉచ్చారణ వల్లనే వేదమంత్రాలు శక్తిమంతమవటం, ఇందులో దోషాలు దొర్లకుండా కాపాడుకోవటానికి ఒక తరం నుండి మరొక వేరొక తరానికి ఆ స్వచ్ఛత్వాన్ని అందించడానికి సమాజంలో ఒక వర్గం అంకితమై ఉండటం. ఈ విషయాన్ని ఈ మౌలిక విషయాన్ని గ్రహించకపోతే అసలు ఏం జరిగిందో ఏ పరిశోధన కనుగొనలేదు. వేదమంత్రాచరణలోని భిన్న రీతులు ఆ శబ్ద స్వచ్ఛతని భద్రపరచుకోవటంలోని సాఫల్యానికి నిదర్శనాలు. హరి ఓం. వ్యాఖ్యాత మీ ప్రియమిత్రులు నివర్తి నాగభూషణ శర్మ. హరహర శంకర, జై జయ శంకర.